మహిళల కోసం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీకు అందిస్తోంది గృహ రుణం. అతి తక్కువ వడ్డీ రేట్లకే ప్రత్యేక సెంటు గృహలక్ష్మి. మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి కనుమ శుభాకాంక్షలు. ఇట్లు Central Bank of India zonal office, Hyderabad.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, సిద్దిపేట జిల్లా పుల్లూరు గ్రామంలో 100 ఎకరాల బండపై వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో ఈ నెల 17వ తారీఖు సాయంత్రం నుంచి, అంటే రేపు సాయంత్రం నుంచి జాతర మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. రేపు సాయంత్రము మన గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్ నుంచి మళ్ళీ బండపై వరకు రథయాత్రగా ఉత్సవమూర్తిని ఊరేగింపుగా తీసుకొని రావడం జరుగుతుంది. తదనంతరం తెల్లవారి ఉదయము 4 గంటల నుంచి ఇక్కడ మాఘమావాస్య సందర్భంగా 18వ తారీఖు ఆ సందర్భంగా ఉదయం 4 గంటల నుంచే భక్తులు స్నానాలు ఆచరించడం ప్రారంభమవుతుంది. ఆ రోజంతా కూడా మాఘమాస కాబట్టి అనేక మంది వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ మాఘమాస స్నానాలు ఆచరిస్తే మనకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతుంది. మళ్ళీ 19వ తారీఖు రోజున గోపాల కాలువ అనే కార్యక్రమం మన ఆలయంలో ఉన్నటువంటి స్వామి ఊరేగింపుగా బండ చుట్టూ అంతా తిరిగి మళ్ళీ గుండంలో వచ్చి ఆ తీర్థాన్ని ప్రోక్షణ చేసుకుని మళ్ళీ ఆలయంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది గోపాల కాలువల కార్యక్రమం. ఇది 19వ తారీఖున. 20వ తారీఖు మధ్యాహ్నం 12:30 శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి జాతరకి సిద్దిపేట జిల్లా కానీ పరిసర ప్రాంతాల నుంచే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా అనేక రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. వచ్చిన భక్తులందరికీ కూడా మంచినీటి సౌకర్యము, రవాణా సౌకర్యము, అన్ని వైద్య సౌకర్యాలు కూడా ఇక్కడ అన్నీ కూడా మేము అందరికీ కూడా అందుబాటులో ఉండేట్టుగా మేము సంసిద్ధం చేశాము. కావున అనేక మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి మంగళాశాసనాలు అందరికీ కలగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మన పుల్లూరు బండ జాతర ఈ జనవరి 17 నుంచి 21 డేట్ వరకు 5 రోజుల పాటు ఈ జాతరకు అన్ని ఏర్పాట్లు, నీటి వసతి కానీ, అన్నదాన వసతి కానీ, ఈ వైద్య శిబిరం కానీ, అన్ని కొలను నీట్గా క్లీన్ చేయడం కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు మరియు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ప్రజలకు అన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా మా పాలక మండలి, గ్రామ సర్పంచ్ మరియు పాలక మండలి ఆధ్వర్యంలో మేము ఈ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము. ఈ జాతర ఉత్సవాలకు అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు.
నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.